హా, గేదె ఉండగా దూడ ఉండగా గుంజకు వచ్చరా గురక వాతపు రోగం అన్నట్టు ఇప్పుడు మన పంట పొలాన్ని మనమే చేతులారా పాడు చేసుకునే రోగం దాపురం ఇచ్చింది. ఇక మరి ఇదంతా ఎరుకునే ముచ్చటే. వరిసేను కొయ్యగానే వరిగడ్డికి నిప్పు పెట్టే ఇక మరి ఇది మానుకోవాలి మనం ఇప్పుడు. ఎందుకంటే ఇగో బయోడి అని మునారా కంపెనీ వాళ్ళది వచ్చింది. ఇక దీన్ని తడి ఇసుకలా కలుపుకొని చల్లుకుంటే ఇక నీ దండం పెట్టి మొత్తం అలా మురిగి అది ఎరువుగా మారుతుంది. ఇంకా మనకు అడుగు మందు బస్తా కూడా ఒకటి తప్పుతుందిలా. తస్మాత్ జాగ్రత్త. ఇది ఎక్కడో కాదు, భువనగిరి జిల్లా ఇక మరి కొత్త మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉంది, రంగా చంద్రశేఖర్ షాప్లో దొరుకుతుందిలా. ఇక మరి చలికాలం వచ్చింది, పొద్దు పొడిచినా నీ దండం పెడితే లేవబుద్ధి అయితే లేదు. ఇక ఇప్పటికే సాగు బతుకుల్లో కొట్టుమిట్టాడుతుంది మన నారు, అంతేనా? అందరికి ఇదే బాధ. అందుకనే నారు ఏపుగా బ్రహ్మాండంగా పెరగాలంటే, ఆరోగ్యవంతంగా ఉండాలంటే, పంట దిగుబడి రావాలంటే ఇగో మునారా కంపెనీ వాళ్ళది ఎంటే కుల్లా. ఇక మరి పోరగాళ్ళు నౌష పోరగాళ్ళకు మందులు ఎట్లిస్తామో ఇప్పుడు నౌషే చలికాలంలో నౌషే ఆ నారుకు ఇగో ఈ మందు వేస్తే బ్రహ్మాండంగా తేటగా నిగనిగలాడుతుంది మన నారు.